శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. జనవరి మాసం 27వ తేదీ అనగా సోమవారం రోజు. ఈ రోజున తులారాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేది మీకు తెలుసా? ఈరోజు 4 సంఘటనలు జరగబోతున్నాయి. అవి మంచికా చెడుకా, శుభ ఫలితాలు ఇస్తాయా అశుభ ఫలితాలు ఇస్తాయా తదితర అన్ని వివరాలు కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం అనేది లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున ఈ రాశి జాతకులకు దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వీరి యొక్క జీవితానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలు ఏమిటి, ఆ 4 సంఘటనలు ఏమిటి తదితర అన్ని వివరాలు కూడా ఇప్పుడు మనం సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక వివరాల్లోకి వెళ్తే గనక ఈ రాశి జాతకులు ఎప్పుడూ దృఢ సంకల్పంతో ఉంటారు. కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. మంచి మనస్సు కలిగి ఉంటారు. అందరినీ ఒకేలాగా చూడటం ఈ రాశి జాతకుల యొక్క తత్వం అని చెప్పుకోవచ్చు. తనకన్నా చిన్నవారిని మీద అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. పెద్దవారి పట్ల గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. సహోద్యోగులు, కొలీగ్స్, ఫ్రెండ్స్ అంటే ఎక్కువగా స్నేహానికి పెద్దపీట వేస్తుంటారు. ఈ రాశి జాతకులకు చాలా కోపం తొందరగా వస్తుంది. కానీ అంతే త్వరగా కోపం అనేది చల్లారిపోతుంది. కానీ ఈ రాశి జాతకులు తమ కోపాన్ని తమ ఇష్టలు అంటే వారిని ఇష్టపడేవారు అతని ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. అందరి పట్ల కోపాన్ని ప్రదర్శించలేరు. ఇవి వీరి యొక్క బలహీనతగా చెప్పుకోవచ్చు. ఈ రాశి జాతకులు చూడడానికి చాలా వరకు గంభీరంగా ఉంటారు. వీరికి కంఠధ్వని కూడా చాలా వరకు గంభీరత్వాన్ని కలిగి ఉంటుంది. వీరిని చూసి అందరూ భయపడిపోతూ ఉంటారు. వీరితో ఏదైనా చెప్పాలి అన్నా కూడాను వీరికి యొక్క కోపిష్టి స్వభావాన్ని చెప్పలేకపోతుంటారు అంటూ అపార్థాలు కూడా చేసుకునేవారు. కోకొల్లలుగా ఉంటారు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గమనిస్తే గనక ఈ రాశి జాతకులు అనుకున్న పని సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఎవరు ఏమనుకుంటే మాకేంటి అనుకున్నట్టుగా వారు అనుకున్న పని అనుకున్నట్టుగా సాధించి తీరేంత వరకు కూడా 100కి 200% కష్టాన్ని పెట్టుకుంటారు. అయితే లక్ష్య సాధన దిశలో వీరు త్వరితగతిని అడుగులు వేయడం కోసం ఎంతో చలాకీగా వీరి యొక్క పనిని పూర్తి చేస్తారు. తెలివితేటలు అధికంగా ఉంటాయి. అలా అని ఎదుటివారిని మోసగించే నైజం అస్సలు ఉండదు. ఒక పని అనుకుంటే గనక స్మార్ట్ వర్క్ ఎక్కువగా చేస్తూ ఉంటారని మా కార్యరంగంలో ఈ విధంగా దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఏదైనా పని మొదలుపెట్టారు అంటే గనక ఈ విధంగా పూర్తి చేసే వరకు మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరిలో ఎక్కువగా ఏమిటంటే కనుక వీరి యొక్క ముఖ్య జీవితంలో బంధాలు, అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారన్నమాట. జీవితంలో ఒక్కసారి వీరికి ఏదైనా చిన్న మేలు చేసినా కూడా అటువంటి వ్యక్తులను తులారాశి జాతకులు తమ జీవితాంతం కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటారు. సమయానికి ఏదో ఒక సహాయాన్ని తిరిగి చేసేయడం కోసం ఎక్కువగా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటారు. కొందరు వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను, బంధాలను, బంధుత్వాలను అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అయితే ముఖ్యంగా జనవరి మాసం 27వ తేదీ అనగా సోమవారం యొక్క దిన ఫలాల ప్రకారం చూస్తే కనుక మీకు 4 అతిపెద్ద సంఘటనలు మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయంటూ జ్యోతిష పండితులు సైతం తెలియజేస్తున్నారు. అయితే అలా చెప్తున్న అంశాల్లో మొట్టమొదటిగా చాలా కాలంగా కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక స్నేహితుడు కావచ్చు, స్నేహితురాలు కావచ్చు. తులారాశి వారు ఈ రోజున మీరు కలుసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలంగా వారిని కలుసుకోవడానికి మీరు ప్రయత్నం చేశారు. కానీ పరిస్థితుల ప్రభావం లేకపోతే ఇంకేదో కారణాల చేతనో అపార్థాలతో తొందర వలన కూడాను ఆ యొక్క ప్రయత్నంలోనే విఫలమయ్యారు. అయితే అటువంటి వ్యక్తులను ఈరోజు మీరు కలుసుకునే అవకాశం కల్పిస్తుంది. సంపూర్ణంగా ఈ రోజున సమయాన్ని వారితో కేటాయించి ఆనంద అనుభూతులలో మునిగి తేలియాడతారు. పాత జ్ఞాపకాలను ఈ రోజున నెమరు వేసుకుంటారు. చాన్నాళ్ళ తర్వాత మీ ముఖం మీద చిరునవ్వు కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అటువంటి వ్యక్తులను ఈ రోజున మీరు కలుసుకోబోతున్నారు. దినఫలాల్లో ఏ విధంగా అత్యధికంగా కనిపిస్తుంది? తులారాశి వారు ఈ సమయంలో చూస్తే గనక కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి వాగ్వివాదాలు కూడాను తొలగిపోతాయి. ఒక్కొక్కటిగా సమస్యలు వీడిపోతాయి. చాలా కాలంగా మీ యొక్క తోబుట్టువులతో లేదా కాకపోతే భార్య భర్తలకు కావచ్చు, మీ యొక్క సంతానంతో కావచ్చు, మీ యొక్క తల్లిదండ్రులకు కూడా కావచ్చు. ఈ విధంగా మీ కుటుంబ సభ్యులతో మీకు గొడవలు జరిగి చాలా కాలంగా వారితో దూరంగా ఉంటున్నారు. కొంతమంది వేరు వేరుగా ఉంటున్నారు. మరి కొంతమంది ఒకే ఇంట్లో కూడా ఉంటూ కూడా మాట్లాడుకోకుండా ఉండిపోయారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఊహించని విధానంగా వారితో మీరు కమ్యూనికేట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వారంతటా వారు మీ దగ్గరికి వచ్చి పలకరించడం కావచ్చు, మాట్లాడడం కావచ్చు జరగవచ్చు. లేకపోతే పరిస్థితులు అనుకూలించి మీరే వారి దగ్గరికి వెళ్ళి పలకరించాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఈ విధంగా చాలా కాలంగా మీకున్నటువంటి మనస్పర్ధలు క్లియర్ చేసుకునే ఒక అవకాశం అయితే మీ ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. తులారాశి వారు ఎవరైతే ఉద్యోగ అర్థులున్నారో మీ మధ్యకాలంలో ఉద్యోగ ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయా లేదా, మీకు ఉద్యోగం వస్తున్నా లేదా అని ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. అటువంటి వారు ఈ జీవితంలో ఒక అద్భుతం అయితే జరగబోతుంది. ఖచ్చితంగా ఊహించని విధానంగా ఒక అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. చాలా కాలంగా మీరు కన్న కలలు నిజం కాబోతున్నాయి. మంచి ఉద్యోగ అవకాశాలు మీరు పొందుకునే సూచననైతే ఈ యొక్క జనవరి మాసంలో 27వ తేదీన సోమవారం తిథి నాడు దినఫలాల్లో కనిపిస్తుంది. అలాగే ఈ రాశివారు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేసి వీసా పాస్పోర్ట్కి సంబంధించి ఇబ్బందులతో బాధపడిపోతున్నారు, లేకపోతే అవకాశం మీకు రావటం లేదని నిరాశలు ఉన్నారో అటువంటి వారు జీవితంలో కూడా అద్భుతం జరగబోతుందని చెప్పాలి. ఊహించని విధానంగా ఒక అవకాశం మీ ముందుకు రాబోతుంది. వీసా పాస్పోర్ట్కి సంబంధించి ఇబ్బందులు తొలగిపోతాయి. ఇదివరకు ఏ సమస్యతో అయితే మీరు విదేశాలకు వెళ్ళలేకపోయారో ఆ యొక్క సమస్య నేడు అయితే క్లియర్ అయ్యే అవకాశం అయితే కాబోతుంది, రాబోతుంది. ఖచ్చితంగా ఊహించని విధానంగా మంచి అవకాశం మీ ముందుకు వస్తుంది. మీ యొక్క విదేశీ యానానికి సంబంధించి గుడ్ న్యూస్ని అయితే ఖచ్చితంగా వినబోతున్నారు. ఈ రోజున దినఫలాల్లోని తులారాశి వారికి ఏ విధంగా ఊహించని 4 సంఘటనలు అయితే జరగబోతున్నాయి. ముఖ్యంగా సహనంతో ఓపికతో ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉండండి. నిరాశలో ఉండిపోవద్దు. ఈ పని నేను చేయలేదు, నా వల్ల కాదు అంటూ తర్వాత జీవితాన్ని అలవాటు చేసుకోవద్దు. ఖచ్చితంగా ఈ రోజున భగవంతుడి సంకల్పం మీతో ఉంటుందండి. ఈ అవకాశాలు ఇప్పటి నుంచి ఒక్కొక్కటిగా మీకు వస్తుంటాయి. కాబట్టి మీరు మరో ధైర్యంతో ఉండండి. మానసిక సంఘర్షణలను పక్కన పెట్టేయండి. భగవంతుడికి దగ్గరగా గడిపే ప్రయత్నం చేయండి. ఓర్పుతో ఎదురు చూడండి. ఖచ్చితంగా కాస్త ఆలస్యం జరిగి ఉండవచ్చు, కానీ మీ జీవితంలో అయితే మీరు అద్భుతాలు అయితే చూడగలుగుతారు. అలాగే రాశివారు శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసాను పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం తిథి నాడు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అద్భుతాలు తప్పక చూస్తారు. అద్భుతవంతమైన ఫలితాన్ని చూడగలుగుతారు. మీ యొక్క జీవితంలో మీరు చేసేటువంటి దాన ధర్మాల వల్లనే ఎన్నో అపారమైన పుణ్య ఫలాన్ని పొందుకుంటారు. కాబట్టి దాన ధర్మాలు చేయండి. శక్తి మేరకు అవసరంలో ఉన్న వారికి, నిరుపేదలకు మీరు చేసే సహాయం మీకు ఎంతో పుణ్యాన్ని అందిస్తుంది. అంత మంచి జరుగుతుంది. ఈ రాశి జాతకులు అనుకున్న పని సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఎవరు ఏమనుకుంటే మాకేంటి అనుకున్నట్టుగా వారు అనుకున్న పని అనుకున్నట్లుగా సాధించి తీరేంత వరకు కూడాను 100కి 200% కష్టాన్ని పెట్టుకుంటారు. అయితే లక్ష్య సాధన దిశలో మీరు త్వరితగతిని అడుగులు వేయడం కోసం ఎంతో చలాకీగా వీరి యొక్క పనిని పూర్తి చేస్తారు. తెలివితేటలు అధికంగా ఉంటాయి. అలా అని ఎదుటి వారిని మోసగించే నైజం అస్సలు వీరికి ఉండదు. ఓం నమః శివాయ.